శ్రీమన్మహాభారతము రెండు వందల డెబ్భైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట డెబ్భై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునుడికి ఆ కల్మాషపాదుడు అనేటటువంటి రాజు కథను చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అర్జున, కల్మాషపాదుడు వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి, ఈ ఇద్దరూ ఒకే దారిలో ఎదురెదురుగా ఉండి ఒకరికొకరు నాకు దారినివ్వు అంటే నాకు దారినివ్వు అని ఇద్దరు వాగ్యుద్ధం చేసుకుంటూ ఇక చివరకు కల్మాషపాదుడు మోహముతోని అంటే రాక్షసునిలాగా ప్రవర్తించి ఆ శక్తి అనేటటువంటి మహర్షిని కొరడాతో కొట్టాడు. ఆ కొరడా దెబ్బతిన్నటువంటి శక్తి అనే మహర్షి వెంటనే కోపముతోని తం శశాప నృపశ్రేష్ఠం వాసిష్ఠ క్రోధమూర్ఛిత, వెంటనే ఆ కల్మాషపాదుడిని శపించాడు. ఏమని? ఓ రాజా, రాక్షసునిలాగా ఒక తపస్సు చేసుకునేటటువంటి వాడిని కొట్టావు కాబట్టి ఇప్పటి నుండి నువ్వు రాక్షసుడివి అవుతావు. నరమాంసము మీద ఆసక్తితోని ఈ భూమిపైన తిరుగుతూ ఉంటావు అంటూ శక్తి అనే ఆ మహర్షి కల్మాషపాదుడిని శపించాడు. ఆ సమయంలోనే విశ్వామిత్రుడు కూడా అక్కడికే వెళ్ళాడు. దీనినంతటినీ గమనిస్తూ ఉన్నాడు. అయితే కల్మాషపాదుడు వెంటనే ఆ శక్తి అనేటటువంటి మహర్షి సామాన్య మహర్షి కాదు, వశిష్ఠ మహర్షి కుమారుడు అని గ్రహించి అనుగ్రహించవలసింది అంటూ శక్తిమునిని శరణు కోరుకున్నాడు. సరే, అది చూసి విశ్వామిత్రుడు కల్మాషపాదుడిలో తన యొక్క తపఃప్రభావము చేత ఒక రాక్షసుణ్ణి ఆవేశింపచేశాడు. ఇక కల్మాషపాదుడు వెళ్ళిపోయాడు. అయితే కల్మాషపాదుడికి ఏమీ తెలియటం లేదు, మొత్తం లోపల రాక్షసత్వమే ఉంది.
సరే, ఒకనాడేమైందంటే మళ్ళీ తర్వాత ఒక బ్రాహ్మణుడు ఆకలి వేస్తూ ఉంటే కల్మాషపాదుడిని చూసి, ఓ రాజా, నాకు మాంస సహితముగా భోజనం కావాలి అని అడిగాడు. కల్మాషపాదుడు ఆ బ్రాహ్మణునితోని, ఇక్కడే కూర్చో బ్రాహ్మణోత్తమ, నేను వస్తాను వెంటనే అని వెళ్ళిపోయాడు. మరచిపోయాడు. అర్ధరాత్రి పూట మళ్ళీ జ్ఞాపకం వచ్చింది. వెంటనే లేచి కల్మాషపాదుడు వంటవాణ్ణి పిలిపించి, అరణ్యంలో ఒక ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు నా కోసమని ఎదురుచూస్తూ ఉంటాడు, ఆయనకు అన్నం పెట్టాలి, మాంస సహితమైనటువంటి భోజనాన్ని ఆయనకు అందించు అని కల్మాషపాదుడు వంటవాడిని ఆదేశించిన తర్వాత వంటవాడు మాంసము కోసమని వెతికితే ఎక్కడా దొరకక బాధపడుతూ ఆ విషయాన్ని రాజుకు చెప్పగానే రాజు, ఆ రాజులో రాక్షసత్వం ఉంది కనుక, రాక్షసుడు ఆవేశించి ఉన్నాడు కనుక వెంటనే అయితే ఆ బ్రాహ్మణునకు నరమాంసాన్నే పెట్టు అని వంటవానితో అన్నాడు, లోపల ఉన్నటువంటి రాక్షసత్వ ప్రభావం చేత. సరే అని వంటవాడు వెళ్ళిపోయి తలారులు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళిపోయి నరమాంసాన్ని తీసుకుని వచ్చి ఈ బ్రాహ్మణుని దగ్గరికి వస్తాడు, ఆ మాంసాన్ని తీసుకొని, ఆ భోజనాన్ని తీసుకొని. అయితే ఆ బ్రాహ్మణుడు దివ్యమైనటువంటి దృష్టితో అన్నాన్ని చూచి కోపముతోని ఇది తినరానిది అని చెప్పాడు. ఇంకా ఈ రకంగా అన్నాడు, ఆ నృపాధముడు, ఆ కల్మాషపాదుడు తినడానికి వీలు కానటువంటి అన్నాన్ని నాకు పంపించాడు. తస్మాత్ తస్యైవ మూఢస్య భవిష్యతి అత్ర లోలుపా. అందుకని ఆ మూఢినికే, ఆ కల్మాషపాదునికే ఇటువంటి అన్నము కావాలి అని నోరూరుతూ ఉండుగాక అంటూ శపించాడు. అంటే నరమాంసము కోసమని నోరూరుతూ ఉండుగాక ఆ కల్మాషపాదుడికి అని శపించి వెళ్ళిపోయాడు. ఒకసారేమో శక్తిముని శపించాడు, ఇప్పుడు ఈ బ్రాహ్మణుడు శపించాడు. రెండుసార్లు ఒకే విధంగా శపింపబడటముతోని ఆ శాపము మరింత బలవత్తరమైపోయింది. ఆ కల్మాషపాదుడిలో రాక్షస బలము ప్రవేశించటం వలన ఇక మొత్తం వివేకాన్ని పూర్తిగా కోల్పోయాడు ఆ కల్మాషపాదుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.